హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాలమానం అయితే మళ్ళీ వాతావరణం మారిపోయింది. ఇదిగో మళ్ళీ కరెక్ట్గా 12:28 నిమిషాలకి వర్షం స్టార్ట్ అయింది. ఇదిగో మళ్ళీ మా వ్యాపారం అయితే డౌన్ అయింది. ఇదిగో బాబాయ్ అయితే దగ్గర పడిపోయి మొక్కజొన్న పొత్తులు కోటు వేసేసాడు అనమాట ఇంటికి వెళ్తాకి. ఇదిగో అన్నయ్య అయితే మరి జాంకాయలు వర్షాన్ని అమ్మేస్తున్నాడు. ఇదిగో అంటే కాయలు మంచి టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అన్ని దగ్గర. అందుకని చెప్పేసి కస్టమర్లు డైలీ వచ్చే కస్టమర్ ఏం చేస్తారంటే వర్షాన్ని కూడా వచ్చేస్తారు. అయినా ఎలా వర్షం కురిసినా వ్యాపారస్తులకి ఇబ్బందే. ఇదిగో మనదైతే వెనకమాల కొబ్బరి పూలు అయితే అలాగే ఉన్నాయి. బండి మీద అయితే గుడ్డ కప్పేసాను, ఎందుకంటే కొత్త బండి కదా, మరి బండి కొత్త బండి తీసాం, మరి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మరి మా వ్యాపారం అయితే ఇలాగ ఉంది. ఇప్పటి వరకు అయితే బాగానే వెళ్ళింది. 12, పావుతక్కువ 12ంటికి స్టార్ట్ అయింది. ఇప్పుడైతే 12:30 అవుతుంది. ఇలా ఉంది మరి. ఇదిగో బాబాయ్ అయితే మరి మొక్కజొన్న పొత్తులు అమ్మేసాడు, చాలా వరకు కొద్దిగా ఉన్నాయి. కోట వేసేసాడు అన్నప్పుడు ఇంటికి వెళ్తాకి. ఇదిగో అన్నయ్య అయితే తడుచుకుంటూనే అమ్ముతున్నాడు. Okay, bye friends.